ఒకనొక ఊర్లో సోమయ్య అనే అతను ఉన్నాడు. అతని భార్య పేరు మంగమ్మ. ఆమె చాలా తెలివైంది. ఎంత తెలివైందంటే పిడుగు పడుతుందంటే గొడుగు పట్టే రకం. అలా ఉండగా ఒకరోజు సోమయ్య పొలంలో చాలా బాగా కష్టపడి ఇంటికి వస్తాడు. అప్పుడు తన భార్యతో ఇలా అంటాడు, ఏమోయ్ బాగా ఆకలేస్తుంది, ఏం చేశావు?
వంట అవుతూ ఉంది.
అవుతూ ఉండడమేందే?
ఇంతసేపు ఎందుకయిందంటే పొద్దున్న వానకి కట్టెలు తడిచిపోయాయి, ఎండ రాలేదు త్వరగా. తడిచిన కట్టెలు ఆరిపోవాలని కట్టెల మీద గడ్డి వేసి మంట పెట్టాను. కానీ కట్టెలన్నీ కాలిపోయాయి. అందుకే రెండు దీపాలు పెట్టి దాని కింద అన్నం పాత్ర పెట్టాను. పొద్దున్న 10కి పెట్టినా ఇంకా అవ్వలేదు.
వసిని తెలివి తక్కువదానా, కట్టెలు తడుస్తుంటే ఏం చేస్తున్నావే, లోపల పెట్టాలి కదా.
లేదయ్యా, కట్టెలు తడవకుండా గొడుగు పట్టినా అయినా తడిసిపోయాయి.
ఒక పని చెయ్యి, బియ్యం పప్పు కూరగాయలు నా నోట్లో వేసి నా కింద మంట పెట్టే, కడుపులో ఉడికిపోతాయి, తినే బాధ ఉండదు.
సరే అయ్యా, ఉండు తెస్తా.
నువ్వెక్కడ దొరికావే, నీలాంటి దాన్ని ఎలా ఎగాలో అర్థం కావట్లేదు అని తిట్టుకుంటూ ఆకలితో పొలానికి వెళ్తాడు. అప్పుడు తన స్నేహితుడైన వీరయ్య అతన్ని చూసి నవ్వుకొని పిలిచి భోజనం పెడతాడు. తర్వాత రోజు మంగ తండ్రి ఇంటికి వస్తాడు. అప్పుడు సోమయ్య ఇలా అంటాడు, ఏంటి మామ చాలా సంతోషంగా ఉన్నట్లుండావు? నేను బాగున్నాను అల్లుడు, నువ్వెలా ఉన్నావు? మామ నన్ను చూస్తే ఎలా ఉంది నీకు? నీ కూతుర్ని ఇచ్చి కూడా నన్ను ఎలా ఉన్నావని అడుగుతున్నావు?
ఏందల్లుడు అట్లా మాట్లాడుతున్నావు? నా కూతురికేం తక్కువ?
ఏమి తక్కువనా, నువ్వు వస్తున్నావని కోడిని తెచ్చి కోడి కూర పెట్టు అని చెప్పిన. నీ కూతురు ఏం చేసిందో తెలుసా? మంచి గుమగుమలాడే కూర వండి కోడికి పెట్టింది. అలాంటిది నీ కూతురు. పద వెళ్ళి ఆ కోడిని చూసుకుంటూ అన్నం తిందాం.
అల్లుడు, నా కూతురికి నువ్వు సరిగ్గా చెప్పలేదు. కోడిని కూర వండి పెట్టు అని ఉంటే చేసి ఉండేది కదా.
అప్పుడు కోడిని కోడిలా వండి తెచ్చేది, మన ఇద్దరం చెరోకాలు పట్టుకుని రాక్షసులా పీక్కు తినాలి. సరేలే మామ, ఇది నాకు రోజు ఉండేదిలే, కానీ వచ్చిన విషయం ఏమైంది?
ఏమీ లేదు అల్లుడు, అమ్మాయిని చూసి పోదామని వచ్చిన. నన్ను క్షమించల్లుడు.
ఎందుకు మామ అంత పెద్ద మాటలు?
నా కూతురికి తలకి దెబ్బ తగిలి కొంచెం మందబుద్ధి వచ్చింది. అది తెలిసి ఎవరు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాలేదు. నువ్వు నా కూతుర్ని చేసుకున్నావు. పైకి నువ్వు ఎంత సరదాగా ఉన్నా లోపల నీ బాధ అర్థం చేసుకోగలను.
మామ అదేం లేదులే, కానీ మంగ నా మరదలే కదా, చిన్నప్పటి నుంచి తెలుసు కదా, ఏదో సమస్య వచ్చింది కదా అని వదిలేస్తానా ఏంటి? ఇంకోసారి దీని గురించి మాట్లాడొద్దు అని తన మామయ్యకు సర్ది చెప్తాడు. ఒకరోజు.